om namaha shivaya, హర హర మహాదేవ. కాశీ ఓ అద్భుతమైన ప్రపంచం, అందమైన ప్రపంచం అని చెప్పాలి. ఇక్కడ ఒక్క పది నిమిషాలు కూర్చొని ఆ స్వామివారిని తలుచుకుంటే మనకే తెలియని ఒక పాజిటివ్ ఫీలింగ్స్. అసలు నిజంగా అక్కడ స్వామివారు నడియాడుతారు అన్నదానికి ఎన్నో నిదర్శనాలు. ఎక్కడ చూసినా ఆయన నామస్మరణే, ఎక్కడ చూసినా ఆయన రూపాలే. నిజంగా ఒక అద్భుతమనే చెప్పాలి. మేమైతే శ్రావణ మాసం సోమవారం వెళ్ళాము. అంటే వాళ్ళకి పౌర్ణమి నుంచి శ్రావణ మాసం అనేది మొదలన్నమాట. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్న క్రౌడ్ చూస్తున్నారు కదా, గంగా హారతికి ఇదంతా. యాక్చువల్గా గంగాదేవి ఫుల్ ప్రవాహంతో ఉండింది, అందుకే అక్కడ బోట్స్ మీద గంగా హారతిని చూడడానికి పర్మిషన్ లేకుండే. ఇదంతా కూడా విశ్వేశ్వరుడి యొక్క దర్శనానికి ఉన్న లైన్, క్యూ లైన్. ఈ లైన్ చూస్తే మాకైతే ఒక్కసారైనా దర్శనం అవుతుందా అన్న సందేహం కలిగింది. అసలు ఈ క్రౌడ్, అక్కడ జనాలను చూసి, అక్కడ వాళ్ళకి ప్ర శ్రావణ సోమవారం అనేది ఓ పెద్ద పండుగ అంట. ప్రతి ఒక్కరూ కావడీలలో గంగాని గంగాని తీసుకొచ్చి ఆయనకు అభిషేకం చేస్తారంట. శ్రావణ మాసం సోమవారం అంటే అక్కడ పెద్ద పండగ వాతావరణం ఉంటుందంట. మీరు చూస్తున్నారు కదా అవన్నీ కావడీలు. ఇలా మేము దర్శనానికి వెళ్దాము అని అనుకొని డ్రాప్ అయిపోయాము. కానీ అనుకోకుండా ఆయన చమత్కారంతో మేము లలితా ఘాట్కి వెళ్ళడం, లలితా ఘాట్ దగ్గర క్యూ లైన్లో ఎవ్వరు లేకుండా ఉండడం, అది చూసి మేము క్యూ లైన్లోకి వెళ్ళి ఆయన దర్శనం ఐదు నిమిషాలలో అయి బయటికి వచ్చేసాము.
మాకైతే చాలా ఆనందం అనిపించింది. అంటే ఇంత రష్లో ఐదు నిమిషాలలో దర్శనమై బయటికి రావడం ఆశ్చర్యంగా ఆనందంగా ఉండిందనమాట. మీరు కాశీ వెళ్ళారా? వెళ్తే మీకు దర్శనం ఎలా జరిగింది? తప్పకుండా కమెంట్ చేయండి. అందరికీ ఆ పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.